ఈ వీడియోలో నేను చేస్తున్న ఇంజెక్షన్ని TAP block అంటాం, అంటే ట్రాన్స్వర్స్ అబ్డామినల్ ప్లేన్ బ్లాక్ అంటాం. ఇది కొత్తగా వచ్చిన రీజనల్ అనస్థీషియా టెక్నిక్. అంటే మన శరీరంలో ఒక్క ప్రాంతానికి నొప్పి తగ్గించడానికి లేదా ఒక ప్రాంతానికి మాత్రమే అనస్థీషియా ఇవ్వాలనుకున్నప్పుడు ఈ రీజనల్ అనస్థీషియా టెక్నిక్స్ అన్నవి వాడతాం. ఈ TAP block అన్నది అల్ట్రాసౌండ్ గైడెన్స్లో చేయటం వల్ల సేఫెస్ట్ ప్రొసీజర్. నమస్తే అండి, నేను doctor Purohithi, interventional pain specialist and anaesthesiologist. మన కడుపు భాగంలో ఉన్న కండరాల చుట్టూ ఉన్న ఒక మెత్తటి పొరలో నరాలు ఉంటాయి. ఈ నరాలని నొప్పిని తగ్గించడానికి టార్గెట్ చేస్తూ అల్ట్రాసౌండ్లో చూస్తే ఇచ్చే ఇంజెక్షనే ఈ TAP block. అల్ట్రాసౌండ్లోనే ఇంజెక్షన్ ఎందుకు ఇస్తామంటే, అల్ట్రాసౌండ్లో చూడటం వల్ల కండరాలు, రక్తనాళాలు, నరాలు అనేవి కరెక్ట్గా కనిపించి మన టార్గెట్ నరం కాబట్టి కరెక్ట్గా నరంకి ఇంజెక్షన్ ఇస్తాం. దీనివల్ల ఇంజెక్షన్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ TAP block అన్నది తాత్కాలికమైన నొప్పులకి వాడచ్చు లేదా దీర్ఘకాలికమైన నొప్పులకు కూడా వాడచ్చు. ఈ తాత్కాలికమైన నొప్పులు అంటే సిజేరియన్ ఆపరేషన్ అయినప్పుడు కానీ, లేదా అపెండిసెక్టమీ ఆపరేషన్స్ అయినప్పుడు, కొందరిలో సర్జరీల ద్వారా అంటే గాల్ బ్లాడర్ సర్జరీ కానీ, యూటరస్ సర్జరీ కానీ, హర్నియా రిపేర్ సర్జరీస్ కానీ అయినప్పుడు కుట్లు వేసిన ప్లేస్లో చాలా విపరీతంగా నొప్పి ఉంటుంది. ఇలాంటి పెయిన్ కండిషన్ని ట్రీట్ చేయడానికి TAP block ఇస్తాం. అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఉన్న నొప్పులు అంటే మన కడుపుకి ఏదైనా దెబ్బ తగిలింది, దీన్ని అబ్డామినల్ పెయిన్ సిండ్రోమ్ అంటాం. క్యాన్సర్కి సంబంధించిన నొప్పులు ఏమన్నా ఉన్నా, మన కడుపులో ఉన్న క్యాన్సర్ అన్నది మన కడుపులో ఉన్న కండరాల్ని టచ్ అయినప్పుడు విపరీతంగా నొప్పి ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో కానీ, లేదా మనకి ఏదన్నా ఇంజురీస్ అయినప్పుడు ఇంజెక్షన్ ఇస్తాం. ఈ TAP block ఇవ్వటం వల్ల ఎంతవరకు ఉపయోగం అంటే ఎక్కువగా మనం పెయిన్ కిల్లర్స్ మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా కొందరికి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది, త్వరగా నడవలేరు. ఈ ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల మన నిద్ర బాగుంటుంది, త్వరగా నడవగలం, ఆపరేషన్ అయిపోయిన వెంటనే వాకింగ్ చేయగలం.